Sweetykitchen. ఈరోజు రెసిపీ గోంగూర పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుందాం. గోంగూర నచ్చని వాళ్ళంటే ఎవ్వరు ఉండరు అనుకుంటా నాకు తెలిసి అయితే. నాకైతే చాలా ఇష్టం గోంగూర అంటే. ఇక్కడ బెంగళూరులో వచ్చేసి ఎర్ర గోంగూరనే దొరుకుతుందండి. ఇది బాగా ఎక్కువ పుల్లగా ఉంటుంది, తెల్ల గోంగూర అస్సలు దొరకదు. ఈ ఎర్ర గోంగూరని పప్పు పెట్టి వండితే అంత బాగోదు టేస్ట్, అందుకే ఎక్కువ నేను పచ్చడిని ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈ విధంగా ఆకులన్నీ సపరేట్ చేసుకొని బాగా కడిగేసుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం అనేసి ఎండుమిరపకాయలు మన కారంకి సరిపడా, వెల్లుల్లిపాయ రేకలు కొద్దిగా ఎక్కువనే ఉండాలి. అలాగే అర టీ స్పూను మెంతులు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర తీసుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మిరపకాయలు తీసుకొని వేయించుకోవాలి. రెండు రకాలుగా ప్రిపేర్ చేస్తారు, మా సైడ్ అయితే వేరే ప్రిపేర్ చేస్తారండి. ఈ విధంగా మిరపకాయలు వేయించుకొని తీసుకొని అదే నూనెలోకి వీటన్నిటిని కూడా వేసుకొని వేయించుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మనం కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని పైన మూత క్లోజ్ చేసుకొని ఉడకడానికి పెట్టుకోవాలి, మగ్గడానికి. ఇక్కడ మనం వేయించుకున్నవన్నీ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకొని వెల్లుల్లిపాయ రేకలు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ గోంగూరను కూడా ఈ విధంగా మనము బాగా మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. మా సైడ్ అయితే పచ్చిమిర్చీలు గోంగూరని ఉడకబెట్టి చేస్తారన్నట్టు అలా కూడా చేసి పెట్టాను. అలా వీడియో అప్లోడ్ చేస్తే ఆ వీడియోకి అయితే ఇలాంటి వీడియోస్ చేయకండి అనేసి కామెంట్ అయితే పెట్టారు. నేను న్యాచురల్గా మా ఇంట్లో ఏం ప్రిపేర్ చేస్తారో అవే పెడతానండి. ఇది వచ్చేసి ఆంధ్రలో ఎక్కువ ఇలా ప్రిపేర్ చేసుకుంటారనుకుంటా, మా సైడ్ అయితే అలాగే చేస్తారు. ఈ విధంగా గోంగూర బాగా మెత్తగా స్మాష్ అయిన తర్వాత ఇందులోకి మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలా పౌడరు ఒక టీ స్పూను నూనె వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ 2-3 నిమిషాల వరకు ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవడానికి పొయ్యి మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున వేసేసుకొని ఇందులోనే వెల్లుల్లిపాయ రేకలు, కరివేపాకు, ఎండుమిర్చీలు కూడా వేసుకొని కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటున్నానండి. ఇంగువ వేసుకోవడం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఈ విధంగా ఇంగువ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పోపు వేగిన తర్వాత గోంగూరలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నామంటే రెడీ అయిపోతుంది గోంగూర రోటి పచ్చడి. రోలు ఉంటే రోట్లో నూరుకుంటే ఇంకా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.